అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో 10 ఏళ్ల తర్వాత శతకంక యోగం, కర్కాటకం, కన్య సహా ఈ 5 రాశులకు ఆకస్మిక ధన లాభం అని చెప్పుకోవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవంబర్ నెలలో శుక్రుడు, గురుడు కలిసి శతంక యోగాన్ని ఏర్పరచనున్నారు. ఈ సమయంలో కర్కాటక రాశి, కన్య రాశి సహా ఈ 5 రాశులకు ఆకస్మిక ధనలాభం కలగనుంది. ఈ జాబితాలో మీ రాశి ఉందేమో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నవగ్రహాలలో ప్రతి ఒక్క గ్రహం నిర్దిష్ట కాలం అనేది తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం అనేది జరుగుతుంది. ఇదే సమయంలో కొన్ని రాజయోగాలను ఏర్పరుస్తూ ఉంటాయి. ఈ నవంబర్ నెలలలో శుక్రుడు, గురుడు కలిసి 100 డిగ్రీల కోణంలో సంచారం అనేది చేయనున్నారు. అదేవిధంగా ఈ జ్యోతిష్యం ప్రకారం ఈ కోణీయ స్థానాన్ని శతంక యోగం లేదా శతకోణం అంటారు. ఈ శుభ యోగం వేళ కొన్ని రాసుల వారికి ఆదాయం పరంగా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అనేవి కలగబోతున్నాయి. వారి యొక్క కెరియర్ పరంగా ఈ కాలంలో మంచి పురోగతి అనేది లభిస్తుంది. ఈ కాలంలో మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ నెరవేరే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఈ సందర్భంగా శతంక యోగం వల్ల ఏ రాశుల వారికి శుభ ఫలితాలు రానున్నాయి, అదేవిధంగా వారి భవిష్యత్తు ఎలా మారబోతుంది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి శతంక యోగం ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. అదేవిధంగా శుక్రుడు, గురుడు అనుగ్రహంతో కెరియర్ పరంగా పురోగతి అనేది వీరికి చెందుతుంది. ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ తిరిగి పొందుతారు. అదేవిధంగా వ్యాపారులకు నుంచి మంచి లాభాలు అనేవి రానున్నాయి. మీ కుటుంబంలో వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంటుంది.
కొత్త ప్రాజెక్టులలో పెట్టుబడి పెట్టేందుకు సమయం అనేది అనుకూలంగా, ఈ సమయం అనేది అనుకూలంగా ఉంటుంది. మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీరు అన్ని సవాళ్లను సులభంగా అధిగమిస్తారు. అదేవిధంగా ఈ రాశులలో రెండవ రాశి ఏంటి అంటే కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి గురు శుక్రుల ప్రభావంతో అనేక ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. వ్యాపారులకు సానుకూల మార్పులు అనేవి రానున్నాయి. ఈ కాలంలో పెండింగ్లో ఉన్నటువంటి మీ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. మీ ఆర్థిక పరిస్థితి అనేది బలోపేతం అవుతుంది. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ మానసిక ఒత్తిడి అనేది తగ్గుముఖం పడుతుంది. మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో మంచి విజయం అనేది సాధిస్తారు. అదేవిధంగా ఈ విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించే అవకాశం అనేది ఉంది. తరువాతి రాశి ఏంటి అంటే ఈ కన్యరాశి. ఈ కన్యరాశి వారికి శతంక యోగం వేళ అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. అదేవిధంగా ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు అనేవి పొందబోతున్నారు. మీకు రావాల్సిన బకాయిలను తిరిగి పొందబోతున్నారు. అదేవిధంగా ఉద్యోగులకు పనిలో ఉన్నతాధికారుల యొక్క మద్దతు అనేది మీకు లభిస్తుంది. పాత ప్రాజెక్టులలో మీరు మంచి విజయం సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఈ కాలంలో మీరు కొత్త నైపుణ్యాలను పెంచుకునే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఇప్పుడు ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి శతంక యోగం వల్ల ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు అనేవి వీరు ఎన్నో విధాలుగా చూస్తూ ఉన్నారు. వ్యాపారవేత్తలు కొత్త ఒప్పందాలు చేసుకునే అవకాశం ఇప్పుడు ఉంది. ఉద్యోగులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి. మీ కుటుంబంలో వాతావరణం అనేది సానుకూలంగా, ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా వ్యాపారాలకు మంచి లాభాలు అనేవి రానున్నాయి. ఈ కాలంలో మీరు చేసే ప్రయాణాలన్నింటిలో కూడా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అదేవిధంగా మీనరాశి. ఈ మీనరాశి వారికి శతంక యోగం వేళ మీనరాశి వారికి చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఈ కాలంలో మీకు ఆకస్మిక ధన లాభం కలిగే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఉద్యోగులకు కొత్త అవకాశాలు వస్తాయి. మీ ఆరోగ్యం సాధారణంగా సాగుతూ ఉంటుంది. మీ కుటుంబ సంబంధాలు సామరస్యంగా ఉంటాయి. అదేవిధంగా మీకు స్నేహితులు, సహోద్యోగుల నుంచి మద్దతు అనేది మీకు లభించే అవకాశం ఉంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అదేవిధంగా మీరు కొత్త సవాళ్లను కూడా సులభంగా అంగీకరిస్తారు. మీరు కళాత్మక రంగాలలో విజయం సాధించే అవకాశం అయితే ఉంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మా వీడియోస్ మీకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు.